పూజ చేస్తున్నప్పుడు ఒకవేళ కొబ్బరికాయ కొట్టగానే కొబ్బరికాయ పాడైందనుకోండి, వెంటనే మనకి మనసులో ఏదో ఒక కీడు శంకించడం మొదలు పెడుతుంది. అరే నేను ఇంత అలాగా కష్టపడి పూజ చేశాను, లేకపోతే ఉపవాసం ఉండి పూజ చేశాను, కొబ్బరికాయ ఇలా అయిందేంటి, ఏదైనా చెడుకి సంకేతమా ఇది అని. నిజంగా కొబ్బరికాయ పాడైందనుకోండి అంత భయపడవలసిన అవసరం ఉందా, లేదంటే అది పక్క నుంచి ఇంకో కొబ్బరికాయ కొట్టొచ్చా?
కొబ్బరికాయ కుళ్ళిపోతే మనకు భయమే అనిపిస్తుంది, సహజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యో మొదలు పెట్టున్నాక కొబ్బరికాయ కొట్టామనుకో, అది జరిగిందనుకోండి, పూజ జరిగినంతసేపు ఏమవుతుందో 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 అని ఎప్పుడు కూడా మన మనసు అంతేనండి, ముందు కీడు వైపే వెళ్తుంది ఎందుకో, తర్వాతే మంచి వైపుకి వెళ్తుంది.
హ్మ్. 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 కీడు శంకిస్తాను. హ్మ్. అవును.
అయితే కొబ్బరికాయ కుళ్ళిపోయింది అంటే ఎన్ని కారణాలు అవ్వచ్చు.
హ్మ్.
ఆ కొబ్బరికాయ తెచ్చి నేను నెల రోజుల క్రితం తీసుకురావచ్చు, కాదు మన ఇంటికి వారం రోజుల క్రితమే వచ్చింది, లేకపోతే నిన్నే వచ్చింది, వాడు పొద్దునే వచ్చింది అనుకున్నాం, కానీ కొట్టువాడు తెచ్చి ఎన్ని రోజులైందో మనకు తెలియదు కదా, అదొక కారణం కావచ్చు కదా.
హ్మ్. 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 అవునండి. హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక కొంతమంది దగ్గర చూస్తుంటాం కడిగి పెడుతుంటారు, అట్లా కావచ్చు, దానివల్ల కూడా కుళ్ళిపోతుంది.
హ్మ్.
ఇంకొకటి, ఆ కొబ్బరికాయలు అమ్మేటటువంటి కొట్టు ఉంది, వాళ్ళన్నీ లోపలికే ఉన్నాయి, కొబ్బరికాయల బస్తా ఒకటి బయట పెట్టింది, ఆ సమయానికి వర్షం పడి ఉండొచ్చు, అందులో అది తడిచిపోయి ఉండొచ్చు, అందుకని చెప్పి అది మళ్ళా ఆరక దాంట్లో నుంచి కుళ్ళు అనేటటువంటి మొదలైందేమో, పైకి బాగుందేమో లోపల, అందుకే ఇదే అంటే వెనకాల ఈ పీచు ఉంటుంది చూసారా, అందు లోపల నుంచి నీళ్లు లోపలికి వెళ్తాయి, ఆ కళ్ళు ఉంటాయి చూసారా, మూడు కళ్ళు, ఆ కళ్ళు లోపల నుంచి నీళ్లు వెళ్తాయి, వెళ్ళినప్పుడు అది కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది,
హ్మ్. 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 అవునండి. హ్మ్. ఒక్కొక్కసారి దెబ్బ కూడా తగులుతది కాయలకి. హ్మ్.
కాయలకి దెబ్బ తగులుతుంది. ఒక్కసారి ఎండాకాలం వచ్చిందంటే చూడండి, మనం ఏమి చేయం కానీ పగులు చూపు చూస్తాం, ఆ పగులు చూపు ఉన్నప్పుడు కూడా ఒక్కసారి కుళ్ళిపోవచ్చు.
హ్మ్. పగులు. అవును. హ్మ్.
కారణాలు ఏమిటి అన్నది మనం శోధించాం. ముందు మనకు ఇదే కొబ్బరికాయ ఏమంటున్నాం మనం, కుళ్ళిపోయింది అంటున్నాం, అంటే చెడిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కుళ్ళు మనకున్నటువంటి చెడు ఏదైతే ఉందో అది పోయిందని మనం అనుకోవచ్చుగా, మనం అనుకో, కానీ మన మనసు ఇటువైపే పోతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఏమీ భయపడక్కర్లేదు.
హ్మ్.
కొబ్బరికాయ చెడిపోయింది, కుళ్ళిపోయింది అంటే మనకున్నటువంటి చెడు ఏదైతే పోయిందో, ఇది నేను చెప్పిన మాట కాదు, నాకు చిన్నతనంలో ఎప్పుడో కొబ్బరికాయ కొడుతుంటే ఇదేంటి ఇది చెడిపోయింది, కాయ పాడైపోయింది అని నేనంటే మా తాతగారు చెప్పిన మాట ఇది, అమ్మ నీకున్న చెడు పోయింది అంతే, అదేమి దానివల్ల నీకేమీ ప్రమాదం ఏమీ జరగదు అని చెప్పి చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి మన పెద్దవాళ్ళు చెప్పిన మాట ఈ మాట.
హ్మ్.
మనకున్నటువంటి ఏదైనా ఏదో రాబోతోంది, మనం భగవంతుడి పూజ ఎందుకు చేస్తున్నాము?
హ్మ్.
మనకు మంచి జరగాల స్వామి, నన్ను చల్లగా కాపాడు స్వామి అని చెప్పడానికి చేస్తున్నాం, అవునా?
హ్మ్. హ్మ్. అవునండి.
అలాంటప్పుడు మనల్ని చల్లగా కాపాడవలసినటువంటి బాధ్యత ఆయిందే కదా. ఆ బాధ్యతను తీసుకున్నారు స్వామి.
హ్మ్. హ్మ్.
తీసుకొని మనకు వచ్చేటటువంటి చెడు ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా పోగొట్టేశారు. అది
అలా అనుకుంటే మనకి తృప్తిగా ఉంటుందండి.
ఖచ్చితంగా జరిగేది కూడా అదే.
హ్మ్.
మనకేదో రావాలి, చెడు జరగాల్సింది ఉంది, కానీ దాన్ని అంతా పోగొట్టేశాడు స్వామి.
హ్మ్.
దాన్ని మనం అలాగే ఆలోచించాలి. మనకి జరిగేది కూడా అదే, ఇంకా జరిగేది మంచే జరుగుతుంది.
హ్మ్. అదే.